ఉంటారు అని వల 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 ఏడుస్తుంది. అమ్మాయి, చిన్నగా ఉన్నప్పుడు నీకు అన్నం పెట్టలేదు, పెంచలేదు, పెద్దగా చేయలేదు. నీ తల్లిదండ్రులు నిన్ను చదివించి వాళ్ళు కష్టపడి నేను ఫ్యాన్ల కింద చదివిస్తే వాళ్ళ విలువ తెలుసుకోకుండా ఎవడో నువ్వు మెచ్చుకొని వాడు ఎంట పడుతుంటే వాని గురించి ఏడుస్తావే, వల వల కన్నీళ్ళు కారుస్తావంటే లేదన్నా లేదని పనికి మాల ఏడుపులు ఏడ్చే వాళ్ళు ఉన్నారు. అది మరణాన్ని తీసుకుపోతుందని బైబిల్ చెబుతుంది. మళ్ళా మూడో మెసేజ్ దైవ సంబంధమైన దుఃఖపడాలని మీరు విన్నారు. ఈ నాలుగో మెసేజ్లు కూడా సీయోను కొండల వల్ల దేవుని యందు నమ్మకం ఉంచిన వాడు సీయోను కొండల వలె కదిలించబడడు. ఒక కొండ ఎలా కదలదో దేవుని యందు నమ్మకం ఉంచిన వాడు దేవుడున్నాడని, దేవుని మీద ఆధారపడి కదలకుండా ఉంటాడని ఇంతసేపు దేవుని వాక్యం విన్నారు. ఇప్పుడు కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మీకు చూపించబోతున్నాను. నేను మీకు బైబిల్లో కొన్ని విషయాలు చూపించబోతున్నది. ఒకవేళ నేను సూట్ కొట్టినప్పుడు, అది నిన్ను తాకినప్పుడు, నిర్దయాన్ని గోజాడినప్పుడు, లేదంటే నేను పదే పదే నీ తప్పులు ముందర చూపించినప్పుడు నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు. నువ్వు పగబట్టినావనుకో తర్వాత దేవుడు శత్రువు అవుతాడు. ఇప్పుడు మేము చెప్పే వ్యక్తిగత జీవితాల్లో కొన్ని మాటలు చెప్పినప్పుడు దాన్ని ఇంటే ఈని వినకపోతే వినపో, బైబుల్ గ్రంథంలో చదివించే ప్రతి మాటని నువ్వు అవలంబించి దాన్ని వాగ్దానపూర్వకంగా నువ్వు అంగీకరించాలి. అందుకొరకు దేవుని బిడ్డలారా, బైబుల్లో పాత నిబంధన కాలం పోయినసారి నేను అమ్మన్న చెప్పాను కదా, నేను అమ్మ స్త్రీ గురించి చెప్పాను, ఇప్పుడు పురుషుల గురించి చెప్పాలి. ఒకవేళ స్త్రీ ఒక్కడే కాదు న్యాయం చేయవలసి, పురుషులు కూడా న్యాయంగా ఉండాలి. భార్యలను ప్రేమించాలి, పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళు ఏదో నా ఇంటికి అట్టుకొచ్చాలే, కుక్కలాగా వచ్చింది, కుక్కలాగా చేయాలి, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, ఆ కొంపని కొంపని ముంచుతాను, నువ్వు కుక్కలకి ఇంట్లో కాడ పడి ఉండాలంటే దేవుడు ఒప్పుకోలేదు. పురుషులు కూడా క్రమం పెట్టాడు దేవుడు బైబిల్లో. అందుకొరకే నిర్గమ కాండములో ఇరవయో అధ్యాయంలో, నిర్గమ కాండము ఇరవయో అధ్యాయంలో ఆ పదిహేడవ వచనంలో దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు. భూమి మీద దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు అని కొంచెం చూసుకున్నా, దేవునికి దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు. పదాజ్ఞలలో ఒక ఆజ్ఞ దేవుడు భూమి మీద, నేను మీకు ఆకలి ఉందని అన్నం ఇచ్చాను, మీకు దాహం ఉందని నీళ్లు పోశాను, మీకు మీకు ఆ కోరికలు ఆశలు ఉండవని చెప్పి నీ భార్యనిచ్చాను. నీ భార్యతోనే సుఖంగా సంతోషంగా నీతిగా నువ్వు జీవించు. ఒకవేళ నీ భార్య కాకుండా పరో భార్య నువ్వు ఆశిస్తే అది ఆజ్ఞను అతిక్రమించినట్టుగా, ఆజ్ఞని పాటించిన వాణ్ణి, పాటించనని వాణ్ణి, ఆజ్ఞను అతిక్రమించిన వాణ్ణి ఊరు బయటకు తీసుకుపోయి రాళ్ళు తీసుకొని కొట్టి స్త్రీనైనా పురుషునైనా చంపేయాలని దేవుడు పాత నిబంధన కాలంలో చెప్పాడు.
చదువుదాం ఒకసారి.
నీ పొరుగు
నిర్గమకాండము నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం.
నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగువాని ఇల్లును ఆశించకూడదు.
నీ పొరుగువాని భార్యనైనను,
నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదైనను, నీ పొరుగువానిది ఏదైనను నువ్వు ఆశించకూడదు.
అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను.
పదాజ్ఞలు ఉన్నాయమ్మా. దాంట్లో నా మొదటిదిగా దేవుడు ఆశించినది అంటే పొరుగువాని భార్యని నువ్వు ఆశించకూడదు. నీకున్న భార్యతోనే నీ కుటుంబంతోనే నీ జీవితం గడుపుకొని ఈ లోకం విడిచిపెట్టి నా యొద్దకు రావాలి అన్నాడు దేవుడు. ఇప్పుడు ఒకవేళ నీ భార్యగా నల్లగా ఉండవచ్చు, తెల్లగా ఉండవచ్చు, లేకపోతే సదనల్ప ఉండవచ్చు, ఎటువంటిదైనా సరే నీ పెళ్లి భార్యగా నీ యొద్దకు వచ్చిన తర్వాత ఆమెతోనే నీ జీవితం గడపాలని, ఆమెతోనే జీవించాలని బైబిల్ చెప్తుంది. ఒకవేళ ఆమెను కాకుండా నాకు మాట నేర్పని, నేను రాజకీయ నాయకుడిని, లేదంటే నాకు తెలివి ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని భార్యను లెక్క చేయకుండా, సమాజం లెక్క చేయకుండా, బలం ఉన్నట్టుగా నీ ఒళ్ళు కోరుకున్నట్టుగా పొరుగు వాళ్ళ భార్యలను కూడుకున్నావు అనుకో, ఒకవేళ సమాజంలో నీ ఎవరు ఏం చేయలేకపోయినా ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ఊకుండడని, ఖచ్చితంగా దేవుడు నిన్ను తీర్పులోకి తీసుకొస్తాడని కూడా బైబిల్లో స్పష్టంగా రాశాడు. ప్రేమైన సహోదరులారా, ఈ వాక్యం అయిపోతలకే ఒకవేళ నువ్వు పొరపాటు చేసింటే, తెలుసో తెలియకనో, ఒకవేళ నువ్వు కాలు జారి మరొక పొరుగు వాళ్ళ భార్యకు అక్రమ సంబంధంగా వండి అన్యాయం చేసింటే, ప్రభా నిజంగా నేను తప్పు చేశాను, నా భార్యగా నా కుటుంబం ఎలాగ నేను క్షేమం కోరుకుంటానో పొరుగు వాళ్ళ కుటుంబాలను కూడా అలా కోరుకున్నప్పుడు నువ్వు సంతోషిస్తావయ్యా, లేదంటే నువ్వు సంతోషించవని నువ్వు దేవుని కాడ బతిమాలుకొని నువ్వు ప్రార్థించుకోవాలి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నువ్వు పెద్ద మనిషి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా సరే ప్రతి వాళ్ళకి భార్యను అప్పచెప్పాడు దేవుడు, కుటుంబాన్ని అప్పచెప్పాడు. దాంట్లో సంతృప్తి కలిగి ఉండాలి. అందుకొరకే దేవుడు ఏమన్నాడంటే సామెతల గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదవండి. ఒక పొరుగువాని భార్యగా ఎవడైనా ఏటాడిన వాడు వాడు అగ్గి నిప్పులు ఒడిలో పెట్టుకున్న వానితో సమానం అంటాడు దేవుడు.
వే- వేష సాంగత్యము చేయువానికి
చదువుదాం. వేష సందిగ్ధం చేసేవానికి
రెట్టు తునక మాత్రము మిగిలి ఉండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును.
ఆ బాగిన మొగినాలి విలువగల ప్రాణముల. ఒక మొగినాలంటే ఒక ఒక మొగునికి ఒక వ్యాలీ అంటే ఒక భార్యగా ఉన్న వాళ్ళని ఏటాడిన వాడు
ప్రాణము వేటాడును.
ప్రాణమును వేటాడును.
ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన ఎడల
ఒక ఒడిలో అగ్నిని నుంచుకున్న ఎడల
వాని వస్త్రములు కాలకుండునా?
వాని వస్త్రము కాలకొనునా?
ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా?
వాడు నిప్పుల మీద నడిస్తే వాని పాదములు కాలకుండునా?
తన పొరుగు వాని భార్యను కూడువాడు
తన పొరుగు వాని భార్యను కూడినవాడు ఆ ప్రకారమే నాశనమవును.
ఆ ప్రకారమే నాశనమగును. ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు.
ఆయన ముట్టినవాడు శిక్ష తప్పించుకోడు. ప్రేమైన సహోదరులారా, ఎవడైనా పొరుగువాని భార్య మీద ఆశించి ఒకవేళ ఆమె మొగినాలని ఏటాడినవాడు, వెంటాడినవాడు, ఆమె మీద కన్నువేసి ఆమె నాశనం చేయాలని వాడు ఒక ఒడిలో నిప్పులు పెట్టుకుంటే ఎలాగా ఉంటుందో ఒకసారి నువ్వు ఆలోచించాలి. అగ్గిని అగ్గి మీద మన పాదాలు నడిస్తే ఎలాగుంటుందో మన పాదాలు బగ్గ బాగా కాలిపోతాయి. ఒడిలో నిప్పులు పోసుకుంటే ఎలాగా మన కడుపు కాలిపోతుందో, ఖచ్చితంగా పొరుగువాని భార్యతో అక్రమ సంబంధంగా లేదంటే మొగినాలతో ఉన్నవాడు అలాగా నాశనం అవుతాడు, ఖచ్చితంగా శిక్షించబడతాడని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. అది ఒకవేళ మనుషులు ఎవరు చేయకోకుండా వచ్చు. ఒకవేళ నీకు బలం ఉంది, డబ్బు ఉంది, ఒకవేళ వయసు ఉంది, విలువిలలో ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను, సరే నువ్వు చేసుకుండవచ్చు. కానీ దేవుడు మాత్రం ఊకుండేవాడు కాదని బైబిల్ చెప్తుంది. నువ్వు కుక్కలాగా పుట్టలేదు, నువ్వు పందిలాగా పుట్టలేదు, ప్రకృతిలాగా లేవు, చెట్లలాగా లేవు, దేవుని పోలికలో దేవుని రూపములు ఉన్నావు. నీకు కూడా అన్ని ఉన్నవన్నీ అప్పచెప్పాడు దేవుడు. మరొకర సంబంధంగా ఆజ్ఞను అతిక్రమించి చేస్తానంటే కాలానికి ముందుగా మరణిస్తాడని బైబిల్ చెప్తుంది. అందుకొరకు దేవుని బిడ్డలరా, ఈ రాత్రి ఒకవేళ ఏదైనా పొరపాటు చేస్తే క్షమించమని దేవుణ్ణి అడుగు. ఎందుకంటే నాకు తెలిసిన ఆయన నాకు ఒక ఇరవై ఐదు సంవత్సరాల కిందట నాకు తెలుసు బాగా. ఆయన వాళ్ళ అన్న సరిగా పరిస్థితులు బాగలేకపోతే ఈయన బాగా మంచి నేర్పరని చెప్పి వాళ్ళన్న వాళ్ళ వదినతో అక్కర సంబంధంగా ఉన్నాడు. అది నాకు జరిగిన వాస్తవాల్లో నాకు తెలిసిన వాళ్ళు. అప్పుడు అప్పుడు మేము చెప్పేవాళ్ళం, అన్న నువ్వు ఎందుకు పోతావు, సం సం రక్త బంధువులు కదా, అలా చేయకూడదు కదా అంటే, ఆయనకి ఏదంటే వాళ్ళ ఇంట్లో ఎవరుగా నా మాట నేర్పరి, ఆయన ఏం చేసినా చెల్లుతుందని చెప్పాడు. తగిన కాలం ముందు ఏం జరిగింది తెలుసా? మార్గముతలు ఏదో ఒక నెత్తి మీద గాయమైపోయి నెత్తిలో పురుగులు పడి అతనికి కేవలం నలభై సంవత్సరాలే ఉన్నాయి. ఆయన చనిపోయి ఈ హైవే రోడ్లో ఆయన పూంచేశారు. ఆ పేరు ఆ ఊర్లో నుంచి చెప్పాం. ఎందుకు ఆ విషయం నేను చెప్తున్నానంటే, నీవు ఒకవేళ దేవుడు వదిలితే ఈ ప్రపంచం నీకెవరు సపోర్ట్ ఉండదు, ఏ డబ్బులు కూడా నీకు కాయలేవు. హల్లెలూయా. ఎటుకు చెప్పండి హల్లెలూయా. దేవుడు నీ కుటుంబం అంపడి నీ ఎంపడి ఉంటే సునామీలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, రాజ్యాలలో తల్ల కింద తప్ప తల్ల కిందలు అయిపోయినా, మొత్తం పర్వతాలు దద్దరిల్లిపోయినా కూడా దేవుని దృష్టిలో మంచివాడవై మంచిదానవై నీ కుటుంబం మంచిగా ఉన్నదనుకో, ప్రపంచమంతా ముక్క చెక్కలైపోయినా కూడా నిన్ను కంచె వేసి కాపాడుతాడు. చప్పలు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పలు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వొక్కడు నడుము కట్టుకో, ఇంటి యజమానుడుగా ఉన్నవాడు. నా కుమార్తెలకి శాపం రాకూడదు, నా కుమారులకి శాపం రాకూడదు, నా భార్యకి నిన్ను మోసం చేయకూడదు, నన్ను సృష్టించిన సృష్టికర్తను మోసం చేయకూడదు. దేవుడు నా కుటుంబం ఇచ్చాడు, కుమార్తెల్ని ఇచ్చాడు, నాకు భార్యకు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు కుమారులు ఇచ్చాడు, చక్కగా కుటుంబాన్ని బాగు చేశాడు దేవుడు. ప్రభువా, నేను నా కుటుంబంలో నమ్మకంగా నీ సన్నిధిలో ఉండి నేను బాగా పోషించుకొని సాక్ష్యం పొందుకొని జీవిస్తున్నాయన అని చెప్పాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదని బైబిల్ చెబుతుంది. ఒకసారి నోవా కాలంలో చర్చిలు లేవు, అప్పట్లో ఏమి లేవు. ఆ కాలంలో ఏం జరిగిందంటే ఎవరో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తించేవాళ్ళు. ఆది కాండము ఆరవ అధ్యాయం ఒకటో వచనం చదువుదాం. ఆది కాండము ఆరవ అధ్యాయం ఒకటో వచనం.
నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తరువాత
నరులు భూమి మీద విస్తరించి ఆరంభించిన తర్వాత
కుమార్తెలు వారికి పుట్టినప్పుడు
కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కటి వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను
తనకి మనసు వచ్చినట్టుగా స్త్రీలకి చాలు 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 చాలు.
వివాహము చేసుకున్నది.
ఆ నోవా కాలంలో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఏది ఒళ్ళు కోరుకుంటే ఆ కోరుకున్నట్టుగా వాళ్ళు పాపం చేశారట. దేవుడు అడిగాడంట, బిడ్డ చక్కగా ఎవరినైనా పెళ్లి చేసుకుని కుటుంబ వ్యవస్థలో ఉండండి, నా మాట వినండి, చేయి కాకనండి. అప్పట్లో దేవుడు వచ్చి దిగి వచ్చి చెప్తే కూడా వీళ్ళు ఎవ్వరి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు. అప్పట్లో చర్చిలు లేవు, బైబుల్ లేవు, సేవకులు లేరు, ఎవరు లేరు. ఎవరిని చూసినా చెడిపోయినారు. ఏ అమ్మాయిని చూసినా చెడిపోయింది, ఏ కుటుంబం చూసినా చెడిపోయింది. అప్పుడు దేవుడు చూశాడు, బాధపడాడు. ఐదు వచనం చదువుదాం. బాధపడి ఏడ్చాడంట దేవుడు.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వాళ్ళ హృదయముగా తలంపులన్నీ ఊహాన్నియు
ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు
అవి చెడ్డవనియు యెహోవా చూసి భూమి మీద నిన్ను నరులను చేసినందుకు సంతాపనుంది తన హృదయములో నచ్చుకునేను.
యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
నేను ఎందుకు చేశాను వీళ్ళని? నేను ఒక మంచిగా పెళ్లి చేసుకుని కుటుంబంతో ఉండమంటే అక్రమ సంబంధాలు ఉంటున్నారే, నేను ఎన్నిసార్లు చెప్పినా వినలేదే అని అప్పట్లో దైవ సేవకులు ఉంటే దైవ సేవకులు చెప్పేవారు లేరు కనుక బాధపడి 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 దేవుడు ఏడిచి వీళ్ళని బతకనివ్వకూడదు, చంపేయాలి, అసలు ఇటువంటి సంతానం భూమి మీదనే ఉండకూడదని నలభై రాత్రి పగలు ప్రచండమైన వర్షం తెప్పించాలని అప్పుడు నిర్ణయం తీసుకొని ఎవరైనా ప్రపంచంలో ఉన్నారని బుడగటానికి ప్రారంభించాడంట దేవుడు. బుడగటాన్ని ప్రారంభిస్తే ఒక్క మనిషి మాత్రమే, ఆ పుట్లో చర్చి లేవు, బైబుల్ లేదు, ఎవరు లేరు, ఆయన ఒక్కడు మాత్రమే దేవుని కొరకు నిందారహితుడుగా ఉండాలంట. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇంటి పక్కల వాళ్ళు చెడిపోయినారు, ఇరుగు పొరుగు వాళ్ళు చెడిపోయినారు, బంధువులు చెడిపోయినారు, అన్నదమ్ములు చెడిపోయినాడు, అతనికి ముగ్గురు కొడుకులు చెడిపోయినారు, ముగ్గురు కోడళ్ళు చెడిపోయినారు, భార్యగా చెడిపోయింది, అందరూ చెడిపోయినాడు. కానీ ఆయన ఒక్కడు మాత్రమే నీతిమంతుడుగా ఉన్నాడట. ఎనిమిదో వచనం చదువుదాం కింద, ఎనిమిదో వచనం.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడై, నోవాహు వంశావళిదే, నోవాహు నీతిపరుడు, తన తరములలో నిందారహితుడు,
నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు.
దేవాహు దేవునితో కూడా నడిచిన వాడు. అప్పట్లో చర్చి లేవు నోవా కాలములలో, అప్పట్లో దేవుని బైబుల్ లేదు, అప్పుడు సువార్త చేసే సేవకులు లేరు, ఎవరు లేరు. విస్తరించబడ భూమి మీద కానీ ఎవరు ఇష్టానుసారంగా ఎవరు పాపాలు చేసుకుంటూ ఉన్నారు. మొత్తం కుటుంబ కుటుంబాలు చెడిపోయిన దేవుని దృష్టిలో ఎవరు కూడా మంచోళ్ళు కాదు. కానీ నోవాహు ఒక్కడే నీతిమంతుడు, నిందారహితుడు, దేవుని యందు కృప పొందిన వాడై చాలా దేవునితో నడిచిన వాడే జీవిస్తా ఉన్నాడట. అప్పుడు దేవుడు చూశాడు, చాలా సంతోషించాడు. అప్పుడు దేవుడు అన్నాడు, బిడ్డ నువ్వు నీవు నా కొరకు నడుము కట్టేవు, నువ్వు ఒక్కడున్నావా? నేను ఎంత ప్రపంచమంతా చూసేశాను, ఎవరు కూడా సరిగా లేరు, నువ్వు ఒక్కడ నడుము కట్టావు గనుక నేను ప్రపంచాన్ని అంతం చేయబోతున్నాను, వాళ్ళు చేసిన పాపాలకు నేను అంతం చేస్తున్నాను బిడ్డ, నిన్ను బట్టి నువ్వు మంచి వాడవు గనక, నా హృదయాన్ని నువ్వు ఒక్కడు సంతోషపరిచావు గనక, నీ కడుపులో పుట్టిన ముగ్గురు కుమారులు, నీ కోడళ్ళు, నీ భార్య, మీరు ఎనిమిది మంది కొరకు ఒక ఓడ సిద్ధపరచుకో, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని రక్షిస్తాను. చప్పలు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడదాం. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. నీ భార్య విచారం చేసిందో నాకు తెలియదు, నీ కోడళ్ళు విచారం చేశారో తెలియదు, లేదంటే నీవు నీ కొడుకులు ఏమైపోయినా. బైబిల్లో ఎవరు వాళ్ళ భార్య గురించి కానీ, కొడుకుల గురించి కానీ, కోడళ్ళ గురించి కానీ మంచి వాళ్ళని ఇక్కడ రాయబడలేదు. కానీ నోవాహు ఒక్కడే మంచివాడని బైబిల్లో రాయబడింది. ఆది కాండంలో ఏడవ అధ్యాయంలో బైబిల్ ఉన్న వాళ్ళు ఆ ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఆరో వచనంలో యెహోవా
యెహోవా యెహోవా ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు
ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు
నోవాహు ఆరు వందల ఏండ్ల వాడు.
నోవాహు అప్పుడు ఆరు వందల సంవత్సరాల వాడు.
అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలములు తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి.
అప్పుడు నోవాహు అతని కుమారులు, అతని భార్య, అతని కోడళ్ళు ఆ ప్రవాహ జలములు ఆ ఆ ఓడలో ప్రవేశించిరి. నోవా భార్య గురించి కానీ బైబిల్లో లేదు, నీతిమంతురాలని లేదు, లేదంటే కొడుకుల గురించి లేదు, లేదంటే కోడళ్ళ గురించి లేదు. ఒక నోవాహు ఒక్కడే నీతిమంతుడు, నిందారహితుడు, దేవుని దృష్టికి కృప పొందినవాడు. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో, హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఏడవ వచనములో ఒక రక్షణ ఓడని సిద్ధపరచుకున్నామని ఏం చెప్పాడంటే, ఒక యజమానుడు నీతిమంతుడు ఉన్నాడు గనక తన కుటుంబం వల్ల దేవుడు రక్షించడానికి ప్రపంచమంతా అంతం చేస్తే తన నీతిని నిజాతిని బట్టి తన కుటుంబాన్ని రక్షించాలని ఓడను సిద్ధపరచుకున్నామని ఆ ఓడలోనికి తన కుటుంబం తన పిల్లల్ని సిద్ధపరచుకొని ఈ ప్రపంచమంతా అంతమైతే కూడా నోవా కుటుంబం అంతము కాలేదని బైబిల్ గ్రంథంలో ముద్ర చేసి ఉన్నాడు. చదువుదాం ఒకసారి.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి
విశ్వాసమును బట్టి నీ విశ్వాసాన్ని బట్టి అది వరకు చూడని సంగతులను చూసి
దేవుని చేత హెచ్చరింపబడి
దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు
ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి
అందువలన ఆ సార్ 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 దేవుని బిడ్డలారా, నోవా ఒక్కడు నీతిమంతుడు గనక ఓడను కట్టమని దేవుడు చెప్పాడు. నీతిమంతులను చూసి ఆ నీతిమంతుల కుటుంబాన్ని రక్షించాలని దేవుడు అతని నిజాతిని, అతని క్రమాన్ని, అతని మంచితనాన్ని చూసి దేవుడు పిల్లలు ఎటువంటి వాళ్ళైనా సరే కానీ ఆయన మొక్కను చూసి నీ ఓడ కట్టుకుని నీ కుటుంబాన్ని సిద్ధపరచుకున్నామని చెప్తే అప్పుడు దేవుడు ఆ నో ఆ నో ఓడ కట్టించి తన పిల్లలందరూ ఓడ పెట్టి భార్యని పెట్టి కుటుంబాన్ని పెట్టి దేవుడు తలిపేస్తే నలభై రాత్రి పగళ్ళు ప్రచండమైన వర్షం భూమి మీద వచ్చింది. ఈ ఊర్లో భూమి మీద ఉన్న గ్రామాలు మునిగిపోయాయి, ఈ భూమి మీద ఉన్న పర్వతాలు మునిగిపోయాయి, మొత్తం ప్రపంచమే జలగర్భముగా మారిపోయింది. ఈ ఓడలాగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా పైకి వెళ్ళిపోయిందట. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో పదవచనం అంటాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టెలు దద్దరిల్లిపోయినను నోవా, నా కృప నీ కుటుంబాన్ని విడిచి వెళ్ళదు, ఎందుకంటే నువ్వు నాకు ఇష్టమైన వాడుగా ఉన్నావు గనక. ప్రపంచమంతా ముక్క చెక్కలైపోయినాయి, పర్వతాలు దద్దరిల్లిపోయినాయి, కానీ నా కృప నిన్ను విడవకుండగా ప్రపంచం మీదనే జలం మీదనే నీ కుటుంబాన్ని కాపాడుతున్నానని చెప్పాడు. చదువుదాం.
పర్వతములు తొలగిపోయినను,
పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు.
మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన
సమాధాన విషయములలో నా నిబంధన నీకు తొలగిపోదు.
నా నిబంధన తొలగిపోదు.
దేవుని బిడ్డలరా, నోవాహు నీతిమంతుడు గనక ఏ పొరుగు వాళ్ళ భార్యను ఆశించలేదు గనక తోడు వాళ్ళ పాపాలు చేశారు, ఇష్టం వచ్చినట్టు వ్యాపారాలు చేశారు. కానీ నోవా ఒక్కడు నడుము కట్టాడు గనక ఈ భూమి మీద ఇప్పుడున్న సంతానం నోవా సంతానమే. నీవు నేను కూడా నోవా సంతానమే. ప్రపంచంలో జలమహిమతో ప్రపంచంలో ఉన్న రాజులు, ప్రపంచంలో ఉన్న మేధావులు, ప్రపంచమంతా నాశనం అయిపోయింది అప్పట్లో. నోవాహు నీతిమంతుడు గనక అతను కుటుంబాన్ని కేవలం ఓడలు కాపాడి ఆ భూమి మీదకి దేవుడు పెట్టి మళ్ళీ ఆ సంతానం ఇప్పుడు నీవు కూడా నేను కూడా ఆయన సంతానమే. నువ్వు ఒకవేళ నీవు నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకొని దేవుని కాడ ప్రభు నా పిల్లల్ని దీవించు నాయనా అని ఒక యజమానుడిగా ఉండి దేవుణ్ణి అడిగితే నీ పిల్లలైనా నీ భార్యనైనా నీ కుటుంబమైన నోవా కుటుంబం ఎలా కాపాడాడో అలా కాపాడతాడు. కానీ నన్ను ఇష్టం వచ్చినట్టు చేస్తా, నేను ఎట్టంటే పాపాలు చేస్తా, తిరుక్కుంటూ వెళుతానంటే ఎన్ని శాపాలు వస్తావో అన్ని శాపాలు వచ్చినట్టుగా బైబిల్లో ఉన్నాయి. ఒకసారి ఒక రాజు